Duvvada Srinu Vani మధ్యలో మాధురి. ఇది నెవర్ ఎండింగ్ ఎపిసోడ్లా కనిపిస్తోంది. వినాయక చవితి పర్వదినం రోజున ఈ కథలో కొత్త ట్విస్ట్ నెలకొంది. ఏ ఇంటి కోసమైతే వాణి పోరాడుతుందో ఆ ఇంటిని మాధురి పేరు మీదకు మార్చేశాడు Duvvada Srinivas. ఇంతకీ ఆల్ ఆఫ్ సడన్ గా జరిగిందా, పక్కా ప్లాన్ ప్రకారమే పేరు మారిందా? తెర వెనుక జరిగిన కథ ఏంటి?
ఇంట్లో ప్రియురాలు, ఇంటి బయట ఇల్లాలు. వాణి హైడ్రామాకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మాధురి. వివాదాలకు కేరఫ్ అయిన ఇంట్లో ఏం జరిగింది? ఇంట్లో ప్రియురాలు, వీధిలో ఇల్లాలు. ఇదెక్కడి చిత్రం? ఇది దువ్వాడ ఫ్యామిలీ విచిత్ర కహాని. పండగ పూట దువ్వాడ ఇంట్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మాధురి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఒక ట్విస్ట్ అయితే అంతకు మించిన ట్విస్ట్ మరొకటిచ్చింది మాధురి. ఆమె ట్విస్టుకు వాణి నోరెళ్లబెట్టింది. మొన్నటి వరకు రచ్చకెక్కిన కుటుంబ వ్యవహారం ఇప్పుడిప్పుడే కాస్త సద్దుమణిగిందిలే అనుకుంటే సరిగ్గా పండగ రోజు మళ్లీ రచ్చకెక్కింది. కామ్గా ఉన్న ఇంట్లోకి సడన్ గా ఎంట్రీ ఇచ్చింది దివ్వెల మాధురి. ఎప్పుడొచ్చిందో ఏంటో తెలియదు కాని ఆమె వచ్చేసింది. ఈ మ్యాటర్ తెలిసిన పత్ని ఊరుకుంటుందా? పిల్లలు బంధువర్గాన్ని వేసుకుని దువ్వాడ శ్రీను ఇంటి ముందు ల్యాండ్ అయింది. ఇక దువ్వాడ ఇంటి ముందు సీన్ రచ్చ రచ్చగా మారింది. గత నెల ఎనిమిదవ తేదీ నుంచి ఇంటి వరండాలోనే నిరసన తెలుపుతున్నారు duvvada srinivas భార్య వాణి. భార్య పిల్లలు ఇంటి బయట ఉన్నా ఏనాడు ఎవ్వరిని ఇంట్లోకి ఎంట్రీ అవ్వనివ్వలేదు శ్రీను. కానీ ఇప్పుడు మాధురి మాత్రం డైరెక్ట్ గా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వటంతో భార్య పిల్లలు కోపంతో రగిలిపోతున్నారు. శ్రీనివాస్ ఇంటి బాల్కనీలో దివ్వెల మాధురి అటూ ఇటూ తిరుగుతూ కనిపించారు. దీంతో దువ్వాడ వాణి, ఆమె కుమార్తె అభ్యంతరం వ్యక్తం చేశారు. బంధువులు పిల్లలతో కలిసి ఇంట్లోకి వెళ్లటానికి తీవ్ర ప్రయత్నాలు చేసింది దువ్వాడ వాణి. ఆమెను ఆపడానికి పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ ఇల్లు తమదని, దివ్వెల మాధురి ఎందుకుంటున్నారని నిలదీశారు. ఆమెను వెంటనే బయటకు పంపాలని డిమాండ్ చేశారు. అయితే ఇంట్లోకి ప్రవేశించేందుకు కోర్టు అనుమతిచ్చిందంటూ చెబుతోంది వాణి.
నేటికి నెల రోజుల నుండి పోరాటం చేస్తున్నామండి. మీ అందరూ చూస్తున్నారు, మీడియా మిత్రులు మొత్తం చూస్తున్నారు. ఎంత మేము కష్టపడి ఈ షెడ్లో పడుకుంటున్నామో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు.
ఈరోజు ఒక బ్రోతల్ లేడీ, ఒక చెత్త ఆవిడ, ఎంతోమంది కుటుంబాలని ఇలాగే కుటుంబాన్ని పిల్లల్ని నాశనం చేసిన ఆవిడ, ఒక భవానీ సిఐ, అట్లాంటి అతనితో అతనికి కూడా ఇలాగే ఒక అభయ్ హోటల్ రాయించుకుంది, బ్లాక్మెయిల్ చేసింది. ఈరోజు మా ఇంట్లో దూరింది, మా ఇల్లు ఆస్తి రాయించేసుకుంది. ఇలాంటి ఆవిడకి భగవంతుడు మామూలు పనిష్మెంట్ ఇవ్వకూడదండి. దట్టు ఈ దువ్వాడ శ్రీను అనే వ్యక్తి నా పిల్లలకు మోసం చేసి ముప్పై సంవత్సరాలు ఆయన నోటితో ఆయన అంటున్నాడు ముప్పై సంవత్సరాలు కష్టపడ్డామని. ముప్పై సంవత్సరాలు ఎవరు కష్టపడ్డారు? ముప్పై సంవత్సరాలు కూడా నా పేరెంట్స్ సపోర్ట్తో నువ్వు టెక్కలు వచ్చి ఈరోజు మేము ఇంత కష్టపడి నీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తే కేవలం నీ పేరు ఆస్తి ఉందని ఒక ఆలోచనతో నీ అమ్మ నీ తమ్ముడు అందరూ కలిపి నన్ను నా పిల్లల్ని మోసం చేశారు.
కానీ వాణి దూకుడుకు పెద్ద ట్విస్టే ఇచ్చింది మాధురి. ఈ ఇల్లు నాదని, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిందని చెప్పుకొచ్చింది. దీంతో వాణి మైండ్ బ్లాంక్ అయ్యింది. వాస్తవానికి ఆ ఇంటిపైనే ఇంతకాలంగా వివాదం నెలకొంది. ఆ ఇంట్లోకి రానివ్వాలంటూ బయట షెడ్లోనే వాణి మకాం వేసింది. ఆ ఇంటి కోసం శ్రీనుకి రెండు కోట్లు అప్పిచ్చానని మాధురి చెప్తోంది. ఇంటిని పూర్తిగా మాధురికి రాసివ్వటంతో వాణి అవక్కయ్యింది.
భగవంతుడు ఉన్నాడండి. ఆవిడ చేసిన రిజిస్ట్రేషన్ ఎట్టి పరిస్థితుల్లో దువ్వాడ శ్రీని ఆవిడ పేరుని చేసిన రిజిస్ట్రేషన్ చెల్లదు. ఎందుకనంటే ఆల్రెడీ ఇది కేసు ఉంది, దీని మీద డీవీసీ కేసు ఉంది, ఇది వైలెన్స్ కింద వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో చెల్లే ప్రసక్తి లేదు. దీని మీద ఎంత స్థాయికైనా వెళ్తాను, ఈ ఇంటిలోనే నేను ఉంటాను. ఆవిడకి ఇంటికి ఏ హక్కు ఉందో కూడా రేపు పొద్దున్న మేము అన్ని రకాల ఫైట్స్ ఇచ్చుకుంటాం, కానీ రాజీ పడే ప్రసక్తి ఉండదు అనేది నేను తెలియజేసుకుంటున్నానండి.
నిజానికి నెల రోజులుగా ఇంట్లో ఎంట్రీ కోసం వాణి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకే తనను ఇంట్లోకి అనుమతించాలని వాణి కోర్టును ఆశ్రయించింది. ఈ నెల ఐదున టెక్కలి కోర్టు వాణి ఎంట్రీకి ఓకే చెప్పింది. దీంతో కోర్టు తీర్పు వచ్చిన రోజే దువ్వాడ శ్రీను సస్పెన్షన్ డెసిషన్ తీసుకున్నారు. అదే ఇంటిని మాధురి పేరు మీదకి మార్చడం, శుక్రవారం రోజే రిజిస్ట్రేషన్ పూర్తయింది. అదే రోజు దువ్వాడ శ్రీను ఇంటి నుంచి వెళ్లిపోవటం, వాణిపై ముందస్తుగా మాధురి కేసు ఫైల్ చేయటం జరిగిపోయాయి. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ పోలీసుల్ని ఆశ్రయించారు మాధురి. శుక్రవారం ఆమె టెక్కలి పోలీసులకు లెటరిచ్చారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ కల్పించిన గౌరవాన్ని, జీవించే హక్కుకు భంగం కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు మాధురి.
దువ్వాడ శ్రీను ఇంట్లో ఉన్నాను ఇంట్లో ఉన్నాను అని అందరూ వీడియోస్ పెడుతున్నారు. దువ్వాడ శ్రీను ఇంట్లో నేను లేను. నా ఇంటికే వాణి వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి అల్లరి చేస్తున్నారు. నేను ఇదివరకే మీ అందరికీ చెప్పాను, నేను శ్రీను గారికి ఒక టూ క్రోర్స్ అమౌంట్ వరకు అప్పిచ్చానని చెప్పాను. అండ్ రీసెంట్గా కూడా తనకి డబ్బులు అవసరమైతే ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ కూడా ఇచ్చాను. సో ఇవన్నీ నేను ఎప్పుడు కూడా ఆశించి ఇవ్వలేదని కూడా చెప్పాను మీ అందరికీ ముందే.
ఆ, కానీ ఇప్పుడు ఈ ఆ శ్రీను గారు ముందు కట్టిన ఇల్లు ఆక్యుపై చేసుకుంది. ఇప్పుడు ఈ ఇల్లు కూడా ఆక్యుపై చేసుకోవాలని మళ్ళీ చూస్తుంది కాబట్టి.
సో ఓవరాల్గా ఏ ఇంటి కోసమైతే ఇంటి వ్యవహారం రచ్చకెక్కిందో అదే ఇల్లు ప్రియురాలికి ట్రాన్స్ఫర్ అయ్యింది. మరి ఈ వ్యవహారం ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందా, లేకపోతే వాణి అంతకు మించిన ట్విస్ట్ ఏమైనా ఇస్తుందా అనేది ఉత్కంఠ రేపుతోంది.